ఈ లోకం ఏమంటదంటే, మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాడు ఉంటాడు అని అంటది. మోసం అనగానే మీకు వెంటనే bible ఎవరు గుర్తొస్తారు? ఆదిలోనే ఉన్నాడు కదా, ఎవరు? సాతానుడు, ఘట సర్పం. వాడు మోసగాడు, అపవాది, మోసగాడు, వంచకుడు. వాడు తినవద్దు అన్న ఫలాన్ని ఆది దంపతుల చేత తినిపించి వారిని మోసగించాడు. ఇక మోసపోవటం అనేది మనిషికి అలవాటైంది. తద్వారా మోసం చేయటం కూడా వాడికి అర్థమైపోయింది. మోసపోవటం ఒక ఎత్తు అయితే మోసం చేస్తూ ఉంటాడు. రెండవది, బైబిల్లో మనందరికీ మోసం అనగానే వెంటనే గుర్తొచ్చే వ్యక్తి ఎవరు? మీ అందరికి బాగా తెలిసిన పరిచయస్తుడే, యాకోబు మోసగాడు అని అందరూ చెప్తారు. అయితే యాకోబు మోసం చేయలేదు, పాపం అతడు సాధు స్వభావి అయి గుడారాల్లో ఉండేవాడు. యాకోబు మోసం చేయలేదండి, తల్లి చేయించింది అని మనం చెప్తాం. సరే, ఇదివరకు బాగానే ఉంది. నేనేమంటానంటే యాకోబు కాదు మోసగాడు, ఏశావే పెద్ద మోసగాడు అని అంటాను. అదేంటది? జ్యేష్ఠత్వం దొంగిలించింది ఎవరు? యాకోబు కదా అని మీరంటారు. కానీ జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నదెవరు? ఏశావు కదా. జ్యేష్ఠత్వం విలువ తెలియని ఏశావు జ్యేష్ఠత్వాన్ని చిక్కుడుగాయల కూర కోసం అమ్ముకున్నాడు. ఇప్పుడు ఈ సన్నివేశం అంతా జరిగింది. ఇస్సాకుకు తెలుసో తెలియదో పాపం, ఇస్సాకు పిలిచి, నానా నా కన్నులు మందదృష్టి గలవైన అయిపోయినాయి, ఇక నేను రేపో మాపో అన్నట్లున్నాను, నాకు కొంచెం వేట మాంసం కావాలి, వెళ్ళి వేటకెళ్ళి వేటను తీసుకొచ్చి నాకు వండి పెట్టు, నేను నిన్ను దీవిస్తాను అని ఇస్సాకు ఎవరికి చెప్పాడు? ఏశావుకి చెప్పాడు. అప్పుడు ఏశావు ఏమని చెప్పాలి? డాడీ డాడీ, నువ్వు నన్ను పిలవటం మంచిదే, కానీ ఇప్పుడు జ్యేష్ఠత్వానికి వారసుడు యాకోబు అయ్యాడు, నేను కాదు. చిక్కుడుగాయల కూర కోసం నేను యాకోబుకి నా జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాను, ఇప్పుడు అర్హత యాకోబుకే ఉన్నది డాడీ, దయచేసి యాకోబుని పిలిచి యాకోబుకి పని చెప్పండి, తర్వాత యాకోబుని దీవించండి అని ఎవరు చెప్పాలి? ఏశావు కదా చెప్పాల్సింది. చూడండి, ఏశావు సులువుగా తప్పించుకున్నాడు. పైగా ఏశావు అంటాడు, ఆదికాండము 27వ అధ్యాయము 36వ వచనం చూడండి. ఈ మోసగాడనే పేరు ఎవరెత్తున్నారు బిరుదండి? దేవుడు పెట్టాడు మోసగాడని. ఈ బిరుదు ఎవరిచ్చారు? ఏశావు అంటాడు, యాకోబు అను పేరు అతనికి సరిగ్గా చెల్లినది, అతడు నన్ను 2 మార్లు మోసపుచ్చెను.
నా జ్యేష్ఠత్వము తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనలు కూడా తీసుకున్నాడు అని చెప్పి అతని మీద నిందలేస్తున్నాడండి ఏశావు. bible ఏమో యాకోబు సాధు స్వభావి అని చెప్తే, ఏశావు వచ్చి ఏమని చెప్తున్నాడు? మోసగాడు అని చెప్తున్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇలాంటి వాళ్ళు నీకు ఎదురవుతూనే ఉంటారు. నీ ద్వారా సహాయాన్ని పొందుకొని మాట ఇచ్చి కూడా కొన్నిసార్లు మాట తప్పి నీ మీదనే ఎదురు ఏమని చెప్తారంటే మోసగాడండి అని చెప్తారు. ఇది ఫ్రమ్ the beginning నుండి కూడా సాతానుగాడు ఇలాగా మోసపుచ్చుతూనే ఉన్నాడు. యాకోబు ఎంత అమాయకుడంటే తన ప్రియమైన కుమారుడు యోసేపుని బానిసగా అమ్ముకొని, డాడీ డాడీ నీ కుమారుణ్ణి అడవి మృగాలు తిన్నయని ఆ 10 మంది వచ్చి యోసేపు యొక్క షర్ట్ గొర్రె రక్తాన్ని పూసి తీసుకొచ్చి తండ్రికి చెప్తేనట తండ్రి బోరుమని ఏడ్చాడు. ఎంత అమాయకుడో చూడండి. గొర్రె రక్తానికి మనిషి రక్తానికి తేడా తెలియని వ్యక్తి. పాపం చనిపోయాడో లేదో తెలుసుకోకుండా యాకోబు 13 సంవత్సరాలు ఏడ్చాడు కుమారుడు కోసం, అంగలార్చాడు, నా కుమారుడా యోసేపు యోసేపు అని. సహోదరి సహోదరుడా, లాబాను ఎన్నిసార్లు మార్చాడంట? లాబాను 10 మార్లు తన జీతాన్ని మారుస్తూనే ఉన్నాడు. పైగా లాబాను ఏ విధంగా అయినా జీతం ఎగ్గొట్టాలని, అల్లుడు అల్లుడు నీకు ఒక మంచి ఆలోచన చెప్తాను అల్లుడు, ఏం లేదు, ఇక నుండి నేను నీకు జీతం ఇవ్వను. ఇప్పుడు ఈ మందలో నుండి చారలు కలిగినవి వస్తాయి కదా, అవి నీకే, చారలు లేని ఏమో అవి నాకు. ఇది ఒక పెద్ద మోసం అండి, మాఫియా. లాబాను ఎంత మాఫియా చేస్తున్నాడంటే మామూలు మాఫియా కాదండి అతను. జీతం కూడా ఎగ్గొట్టి ఒట్టిగా ఓడిగం చేయించుకోవాలని యాకోబుకి ఏమని చెప్తున్నాడంటే, యాకోబు యాకోబు, చారలు కలిగినేమో నీకు, చారలు లేనియేమో నాకు. ఇప్పుడు ముందుగా ఏం చేశాడో తెలుసా? చారలు కలిగినవన్నీ డివైడ్ చేసి తన కుమారులకి ఇచ్చి చారలు లేని మందను గొర్రెలను యాకోబుకి ఇచ్చాడు. మోసపోయాడు మళ్ళీ యాకోబు. యాకోబు ప్రతి చోట మోసపోతూనే ఉన్నాడు. ఇంకా యాకోబు గురించి చెప్పాలంటే, రాహేలు కోసం 7 సంవత్సరాలు ఊడిగం చేస్తే లాబాను ఏం చేశాడు తెలుసా? లాబాను లేయానిచ్చి జబ్బు కళ్ళదాన్నిచ్చి పెళ్లి చేసి రాత్రిపూట వివాహం చేసి మోసం చేశాడు. మామ ఇదేంది మామ ఎట్లా చేసావు అంటే, లాబాను అంటాడు, అల్లుడు అట్లా కాదు అల్లుడు, మా సాంప్రదాయం అట్లా ఉండదు. మొదట పెద్దదానికి చేసిన తర్వాత తర్వాత చిన్నదానికి చేస్తాము. అయితే నీకు ఇంకొక వెసులుబాటు ఉంది, నీకు ఇంకొక వెసులుబాటు ఉంది అల్లుడు. ఇదిగో ఇంకొక 7 సంవత్సరాలు చేస్తే ఈ చిన్నదాన్ని కూడా నీకే ఇస్తాను, ఇద్దరు నువ్వే చేసుకోవచ్చు అని చెప్పాడండి. యాకోబు పాపం అమాయకుడు కాకపోతే ఏమిటండి, మళ్ళీ రాహేలు కోసం 7 సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు చెప్పండి, యాకోబు సాధు స్వభావి అంటానికి సరిపోయాడా లేదా? అన్న మోసం చేశాడు, తల్లి తప్పుదారి పెట్టించింది, మామ 10 సార్లు తన జీతాన్ని మారుస్తూ మారుస్తూ మారుస్తూనే ఉన్నాడు. మంచిదాన్ని ఇస్తానని చెప్పి జబ్బు కళ్ళదాన్ని ఇచ్చాడు. మంద విషయంలో మోసం చేశాడు, శాలరీ విషయంలో మోసం చేశాడు, చివరికి కన్న కుమారులు కూడా మోసం చేశారు. ఇన్ని రకాలు మోసపోయినా యాకోబు మీదకొచ్చిన నిందేంటయ్యా అంటే, యాకోబు మోసగాడు. ఈ లాభాల లాబాను, మాఫియా లాబాను యాకోబు గురించి అబ్బా ఎంత మాట అన్నాడు చూడండి. అది కూడా చదువుతానండి. ఆది కాండము 31వ అధ్యాయము 26వ వచనం, 27 కూడా. ఎంత మోసగాడు చూసారా లాబాను. ఎట్లంట, సంభ్రముతోనూ పాటలతోనూ మధ్యలతోనూ సితారాలతోనూ నిన్ను సాగనంపుదును కదా అల్లుడు, నాకు ఒక మాట చెప్పొచ్చు కదా, నన్ను ఎందుకు మోసం చేశావు? నన్ను ఎలా మోసపుచ్చితివి? నీవు నాకు చెప్పక రహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా? లాబానే పెద్ద మోసగాడు, సాధు స్వభావి యాకోబును అంటాడు, నువ్వు నన్ను మోసం చేసావేంటల్లుడు? నువ్వు చెబితే పంపిస్తావా మావా? లాబాను మావా, నువ్వు మామూలుగా మోసగాడివి, చెప్తే అసలు పంపిస్తావా? 10 సార్లు జీతం మార్చావు, ఒకదాన్ని ఇస్తానని ఇంకొకదాన్ని ఇచ్చావు, మందల విషయంలో మోసం చేశావు. ఇన్ని చేసినా నా దేవుడు నాకు తోడున్నాడు కాబట్టి ఎంత సాధు స్వభావినైన నేను ఏదో ఒక రకంగా నా కొరకు నా కుటుంబం కొరకు కొంత సంపాదించుకున్నా. నువ్వు మోసగాడివి, ఒకవేళ నీకు చెప్పినా నువ్వు నన్ను పోనీవ్వవు, నాకు తెలుసు ఆ విషయం, అందుకే చెప్పకుండా బయలుదేరా అంటాడు యాకోబు. ఎంత మోసం అండి, ఎంత మోసం అంటే ఇంతమంది చేతిలో యాకోబు మోసపోయాడు. కానీ యాకోబు మీద వేయబడిన ముద్ర ఏంటంటే మోసగాడు. లోకమంతా నిన్ను మోసగాడు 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 అని ముద్ర వేసినా నీలో ఉన్న సాధు స్వభావాన్ని చూసినప్పుడు నా ప్రభు ఇశ్రాయేలు అని పేరు పెడతాడు. సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు అంటే దేవునికి ఇష్టమైన వాడు, దేవుని చేత ఎంచుకొనబడిన వాడు, దేవుని యొక్క సంతానం, దేవుని యొక్క ప్రియకుమారుడు. లోకమంతా నిన్ను మోసం చేసి, నీ చేత తప్పులు చేయించి, నిన్ను మోసం చేసి నీదంతా దోచుకొని, పైగా నీకేసే ముద్ర ఏంటంటే మోసగాడు. యాకోబు గురించి స్టార్టింగే సాధు స్వభావాన్ని మొత్తుకుంటుంటే ఈ లోకంలో ఉన్న సాతానుగాడు మోసపుచ్చి యాకోబు మోసగాడు అని ముద్ర వేసింది. నీ జీవితంలో కూడా అంతే కదా. నువ్వు చాలామందికి మేలులు చేశావు, అనేక మందికి మేలులు చేసి వారు బాగోగులు కోరుకున్నావు, వారు ఏ విధంగా అయినా పైకి రావాలని కోరుకున్నావు, వారి కష్టాల నుంచి బయటికి రావాలని కోరుకున్నావు. నీది ఎంత సాత్వికమైన మనసు అంటే, నువ్వెంత సాధు స్వభావి అంటే, నీకున్నది కూడా వారికి ఇచ్చావు. నువ్వు తినే దాంట్లోనే కొంత షేర్ చేశావు. నీకు లేకపోయినా లేని స్థితిలో కూడా నువ్వు కొంత తీసి ఇచ్చావు. అయినా లోకం నీ చేత మేలులు పొందుకొని నీ మీద వేసిన నిందేంటో తెలుసా? పిసినారి, మోసగాడు, అబద్ధికుడు. మేలులు పొందుకున్న వాళ్ళు నీ మీద వేసే నింద. మంచి ఆకలితో ఏశావు వస్తే చక్కగా చిక్కుడుగాయల కూర వండి పెడితే చక్కగా దీన్ని మేలులు పొందుకున్నాడు. ఆకలి తీర్చుకొని ఇప్పుడు ఏమంటున్నాడు ఏశావు? యాకోబు మోసగాడు అని అంటున్నాడు. ఎంత తప్పండి అది. ఆకలితో వచ్చి చక్కగా కూర వండి పెడితే కూరను కూడా త్యాగం చేసి నీకిస్తే, తాను తినవలసిన కూర తాను తినకుండా త్యాగం చేసి నీకిస్తే ఎంత ముద్రేసావు నువ్వు? మోసగాడు అంటావా? యాకోబు నీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నువ్వు అంతకంతకంతకంతకంతకంతకు వర్ధిల్లి ఎంతో సంపాదించుకొని నీవే సాక్ష్యం చెప్పావు కదా, యాకోబు శకునం చూసి తెలుసుకున్నానయ్యా, నీవు నా ఇంటికి వచ్చిన రోజు నుండి నేను ఆశీర్వదించబడుతున్నానని నేను శకునము చూసి తెలుసుకున్నానయ్యా అని నీవే సాక్ష్యం చెప్పావు కదా లాబాను మామ. ఈరోజు యాకోబును ఏమంటున్నావు నువ్వు? మోసగాడు అని అంటున్నావు. చేసింది ఎవరండి మోసం? నువ్వు కదా మోసం చేసింది. నువ్వే మోసం చేసి మళ్ళీ నీవే నిందలు వేస్తావా? సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇలాంటి వాళ్ళు నీకు ఎదురవుతారు, జాగ్రత్తగా ఉండాలి. నీ చేతనే మేలులు పొందుకొని నీ మీదనే నిందలు వేస్తారు. చివరకు యాకోబు కన్న కొడుకుల చేత కూడా మోసపోయాడు.
కానీ పేరు ఏం పెట్టారు యాకోబుకి? మోసగాడు, మోసగాడు అని పెట్టారు. కానీ నా దేవుడు పెట్టిన పేరేంటో తెలుసా? ఇశ్రాయేలు, యెషూరూను. దేవుడు పెట్టిన పేరండి అది. ఇక నుండి నీవు యాకోబు కాదు. అందరూ నిన్ను మోసగాడు, మోసగాడు, మోసగాడు అని నీ పేరును పెట్టి పిలుస్తున్నారు కదా. ఈ రోజు నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. ఎలా జయించావు నీవు? సాధు స్వభావివై దేవునితో పోరాడి జయించావు. సాధు స్వభావివై మనుషులతో పోరాడి జయించావు. కాబట్టి ఇక నుండి మోసం అనేది నీ పేరు కాదు, సాధు స్వభావి నీ పేరు, ఇశ్రాయేలు నీ పేరు. సహోదరి సహోదరుడా, లోకమంతా నిందలు వేసి అవమానించి మోసగాడు మోసగాడని యాకోబును అంటుంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇశ్రాయేలు అని అన్నాడు. నిన్ను కూడా అంతే. నిన్ను మోసం చేసిన వాళ్ళు నిన్ను ఎక్కిరించిన నా ప్రభు నిన్ను ఎక్కిరించడు. ఈ లోకం ఏమంటదంటే మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాడు ఉంటాడు అని అంటది. నిన్ను ఎవరైనా అమాయకంగా మోసం చేసినా నీ సాధు స్వభావాన్ని చూసినప్పుడు నా ప్రభు లాబాను చేతిలో నుండి విడిపించినట్లుగా, ఏశావు చేతిలో నుండి విడిపించినట్లుగా, తన కుమారులు ఏదైతే మోసం చేశారో ఆ మోసము నుండి విడిపించినట్లుగా దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. లాబాను మోసం చేశాడు, ఏశావు మోసం చేశాడు. నానా నేను అమ్ముకున్నాను నాన్న అన్న ఒక్క నిజం చెప్పకుండా యాకోబును మళ్ళీ మోసం చేశాడు. జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నది కాక చేసిందే తప్పుడు పని. ఆ తప్పుడు పనిని కప్పిపుచ్చుకోవడం కోసం యాకోబు మీద నింద వేసి మోసగాడని చెప్పాడు. సహోదరి సహోదరుడా, యాకోబు సాధు స్వభావం అండి. అందుకే యాకోబు ఎక్కడికి వెళ్ళినా దేవుడు తోడుగా వచ్చాడు. సిరియావాడైన లాబాను ఇంటికి వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో తోడుగా ఉండి దర్శనమిచ్చాడు. రిటర్న్లో తోడుగా ఉన్నాడు. ఇక యోసేపు దగ్గరికి వెళ్ళే క్రమంలో బెయేర్షెబాలో ఉండి, దేవుడా నేను దేశం కాని దేశం అన్య ప్రజల మధ్యకు నా కుమారుడి దగ్గరికి వెళ్ళాలా లేదా అని భయపడుతుంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? వెళ్ళు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, నీతో పాటు కూడా వస్తాను అని దేవుడు తనకు ధైర్యం చెప్పాడు. ఆదికాండము 46వ అధ్యాయము 1, 2, 3. యాకోబు ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నీకు తోడుగా ఉన్నా యాకోబు, నువ్వు భయపడమాకు, నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. గుర్తుపెట్టుకో, సాధు స్వభావాలను దేవుడు వదిలిపెట్టడు. మీరు అనుకుంటున్నారు మోసానికి మోసం, కత్తికి కత్తి, కంటికి కన్ను, పంటికి పన్ను, ఈ మధ్య చాలామంది చెప్పేది ఏంటో తెలుసా? లోకం ఏ విధంగా నడుస్తుందో మనం కూడా అదే విధంగా నడవాలండి, ఏ గాలికి ఆ గొడుగు పట్టాలండి అని లోకంలో ఉన్న వాళ్ళు చెప్తా ఉంటారు. దయచేసి నమ్మకండి. తర్వాత వాళ్ళే నీ మీద మోసగాడు మోసగత్తె అని ముద్ర వేస్తారు. నీ స్వభావాన్ని, నీ సాత్వికమైన స్వభావాన్ని, నీ దీనత్వం అనే స్వభావాన్ని, నీ సాధు స్వభావాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. సాధువు అంటే దయగలిగిన వాడు, అమాయకత్వంగా ఉండేవాడు, ప్రతి విషయంలో కూడా పసిపిల్లల మనసు కలిగిన వాడు. యాకోబు పసిపిల్లల మనసు. ఎవడైనా ఈజీగా మోసం చేయగలడు యాకోబుని. మీరు కూడా చేయగలరు యాకోబు దగ్గరికి వెళ్తే. ఎందుకు తెలుసా? యాకోబు పసిపిల్లల హృదయం కలిగిన వాడు. యేసయ్య అంటాడు, మీలో ఎవడైనాను ఈ పసిపిల్లల మనసు లేకపోతే పరలోకానికి మీరు రాలేరు అంటాడు. సాధు స్వభావి అంటే పసిపిల్లల మనసు కలిగిన వాడు. అందుకే యాకోబు రాయి తలగడ చేసుకొని పండుకుంటే ఆకాశానికి భూమికి నిచ్చెన మీద దైవ దర్శనం కనిపించింది ఆయనకి. దేవదూతల కిందికి పైకి, పైకి కిందికి, పైకి కిందికి తిరుగుతూ ఉన్నారు. నిచ్చెన కొనన ప్రభువు ఉండి చూస్తా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, సాత్వికుడు సాధు స్వభావమైన యాకోబుని దేవుడేమన్నాడంటే, నీ సంతానాన్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నీకు తోడుగా వస్తాను. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తాను. నిజముగా ఏశావు మోసపోయాడండి, కనికరం ఎవరి మీద చూపించాలి దేవుడు? ఏశావు మోసపోయాడు, దేవుడు కనికరం ఎవరి మీద చూపించాలి? ఏశావు మీద కదా చూపించాలి. ఇప్పుడు ఇంకొక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా. కయీను ఉన్నాడు, హేబేలు ఉన్నాడు. కయీను హేబేలుని చంపాడు. దేవుడు ఎవరి పక్షాన నిలబడ్డాడు? హేబేలు పక్షాననే నిలబడ్డాడు కదా. ఇప్పుడు మీరు అనుకుంటున్న విధంగానే యాకోబు ఉన్నాడు, ఏశావు ఉన్నాడు. మోసపోయింది ఒకవేళ ఏశావు అయితే దేవుడు ఎవరి పక్షాన నిలబడాలి? ఏశావు పక్షాన కదా నిలబడాల్సింది. యాకోబు పక్షాన ఎందుకున్నాడు? యాకోబు ఎక్కడికి వెళ్తే దేవుడు అతనికి తోడుగా ఎందుకు వచ్చాడు? యబ్బోకు రేవు దగ్గర అతనితో వ్రిజ్లింగ్ చేసింది ఎవరు? నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అని దర్శనమిచ్చింది ఎవరు? ఇప్పుడు కూడా వృద్ధాప్యంలో మోసపోయిన యాకోబుకు తిరిగి తన కుమారుణ్ణి ఇచ్చింది ఎవరు? దేవుడు కదా. ఇంకొక అద్భుతమైన విషయం, లాబాను యాకోబును మోసం చేయాలి అని రాహేలు ప్లేసులో లేయాను పంపించాడు. కానీ మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ఆ మాటకు అర్థం ఏంటంటే, మనం మోసం చేసి దేవుణ్ణి కూడా మోసం చేయాలని చూస్తాం మనం.
దేవుడు చూడలేదులే అనుకుంటాం మోసం చేసి. దేవుడు ప్రతిదీ కూడా చూస్తున్నాడు. దేవుడు ఎక్కిరించబడడండి, ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. రాహేలు ప్లేసులో లేయాన్ని తీసుకొచ్చి పెడితే దేవుడు మోసపోయిన దానినే మేలుగా యాకోబుకు చేశాడు. ఎలాగంటే లేయా గర్భము నుండే యూదా పుట్టాడు. యూదా గర్భము నుండే రాజులు బయలుదేరి వచ్చారు. యూదా గర్భము నుండే దావీదు పుట్టాడు. యూదా గర్భము నుండే యేసయ్య, మన లోకరక్షకుడు యేసయ్య పుట్టాడు. యూదా గోత్రపు సింహం. ఆయన ద్వారానే ఈ లోకానికి రక్షణ, ఆయన ద్వారానే ఈ లోకానికి మోక్షము, ఆయన ద్వారానే ఈ లోకానికి పరలోక ప్రాప్తి లభించింది. లేయాని ఇచ్చి నేను మోసం చేశాను అనుకున్నాడు లాబాను. కానీ మోసపోయిన దానినే దేవుడు మేలుగా మార్చాడు. నువ్వు ఎప్పుడు కూడా ఆ సాధు స్వభావాన్ని వదిలిపెట్టకు. జనులు అంటారు, లోకంలో అంటారు కదా చాలామంది, తింగరోళ్ళండి వాళ్ళు, ఏమి తెలియదండి అని అంటారు. లోకంలో ప్రజలందరూ మోసం చేస్తుంటే దేవుడు మాత్రం అతనిని ఇశ్రాయేలు అని పిలిచాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఎవరి చేత మోసపోయావో నో ప్రాబ్లం, నువ్వు ఎప్పటికీ కూడా సిగ్గుపడమాకు. లోకం నిన్ను ఖచ్చితంగా మోసం చేస్తుంది, నిందలేస్తుంది, అవమానిస్తుంది, అవహేళన చేస్తుంది. చివరికి నీ మీద మోసగాడు, మోసగత్తె అని నింద కూడా వేసి ముద్ర వేస్తుంది. అయినా నీ సాధు స్వభావాన్ని ఎప్పుడు వదిలిపెట్టద్దు. యాకోబులో ఉన్న ఆ సాధు స్వభావమే దేవుణ్ణి ఆకర్షించేలాగా చేసింది. దేవుడు యాకోబును వెంబడించేలాగా చేసింది యాకోబులో ఉన్న ఆ పసిపిల్లల మనసు కలిగిన స్వభావం. ఎక్కడికి వెళ్ళినా చూడండి, పాపం మోసపోతూనే ఉన్నాడు, మోసపోతూనే ఉన్నాడు. తన యొక్క సాధు స్వభావాన్ని వదిలిపెట్టలేదు చివరి వరకు కూడా. ఒక్క అవకాశం దొరికింది లాస్ట్లో. తాను ఎవరినైతే దీవించాలనుకున్నాడో వారిని పరిపూర్ణంగా దీవించాడు. సహోదరి సహోదరుడా, అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకో, సాతానుగాడు కొన్ని మనల్ని తెకమక చేసి గందరగోళం చేసి కొన్నిసార్లు మనల్ని మోసపుచ్చుతాడు. కాబట్టి మనం మోసపోయిన కీడుకు ప్రతిగా మేలే చేయాలి. నీ సాధు స్వభావాన్ని వదిలిపెట్టొద్దు. వాళ్ళు నన్ను మోసం చేశారండి, మోసానికి మోసం నేను కూడా చేసి తీరుతాను, సమయం వస్తే కక్ష సాధింపు చర్యలకు దిగుతాను అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్లయితే జాగ్రత్త. అప్పుడు దేవుడు నీకు తోడుగా రాడు. ఏశావు పక్షాన ఉండవలసిన దేవుడు యాకోబు పక్షాన వచ్చి చేరాడు అంటే మోసం ఎవరిదండి? నా దేవుడికున్న పేరేంటి? ఆయన యథార్థవంతుడు. అలాంటి నీతి న్యాయం కలిగిన దేవుడు ఒకవేళ యాకోబు మోసం చేస్తే యాకోబు పక్షాన ఎందుకు నిలబడతాడు? అలా నిలబడడు కదా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏశావు పెద్ద మోసగాడు, అబద్ధికుడు. లాబాను పెద్ద మోసగాడు. చివరికి 10 మంది కుమారులు కూడా పెద్ద మోసగాళ్ళు. అయినా దేవుడు యాకోబును వదిలిపెట్టలేదు. ఎక్కడైతే యాకోబు ఓడిపోయాడో అక్కడే నా ప్రభు గెలిపించుకుంటూ తీసుకొచ్చాడు. లాబాను దగ్గర ఓడిపోయాడు, కానీ గెలిపించి చూపించాడు. ఏశావు దగ్గర ఓడిపోయాడు, ఓడిపోయినా శత్రువు వచ్చి మెడ మీద పడి ఏడ్చి తమ్ముడా తమ్ముడా అని ఏడ్చేలాగా చేశాడు. ప్రకటన గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, చదువుతారండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను, వారు వచ్చి నీ పాదములు ఎదుట పడి నమస్కారము చేసి ఇదిగో నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకున్నట్లు చేసేదను. అబద్ధమాడువారు, మోసపుచ్చువారు, నిన్ను ఎవరైతే మోసం చేశారో, అబద్ధమాడి నిన్నెవరైతే మోసం చేశారో వారందరూ ఒకరోజు వస్తారట. ఎక్కడికి వస్తారు? నీ దగ్గరకే వచ్చి నీ పాదాల మీద పడి క్షమాపణ కోరుకుంటారు. వాళ్ళు తెలుసుకుంటారు ఆ రోజు దేవుడు నిన్ను ప్రేమించాడు అన్న సంగతి వాళ్ళు తెలుసుకుంటారు. నీ సాధు స్వభావాన్ని చూసి, నీ సాత్వికమును చూసి, నీ మంచితనాన్ని చూసి ఎవరైతే నిన్ను మోసం చేశారో, నీ ఆస్తిని లాక్కున్నారో, సహోదరి సహోదరుడా, వారే వచ్చి నీ పాదముల మీద పడి నమస్కారం చేసి ఇదిగో చెబుతున్నాడు దేవుడు, నేను నిన్ను ప్రేమించానన్న సంగతి వారికి తెలియజేసేది. ఎవరికి? నీ ఆస్తి లాక్కున్నారు కదా, నీ కష్టార్జితాన్ని లాక్కున్నారు కదా, నీ సాధు స్వభావాన్ని బట్టి నిన్ను మోసం చేశారు చూసావా, వాళ్ళే వస్తారు. వాళ్ళే వచ్చి ఏమంటారు తెలుసా? మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని మోసం చేశాము. ఆ 10 మంది యాకోబు పాదాల మీద పడ్డారు. చివరికి లాబాను కూడా, అల్లుడు నీకు నాకు గొడవ ఎందుకు, దేవుడు నీకు అసలుకే తోడుగా ఉన్నాడు. దేవుడు ముందే వార్నింగ్ ఇచ్చాడు, లాబాను జాగ్రత్త, యాకోబు దగ్గరికి వెళ్తున్నావు కదా జాగ్రత్త, యాకోబుతో గొడవ పెట్టుకున్నావా అయిపోతావు అని చెప్పాడు. అంతే, లాబాను వెళ్ళి చక్కగా యాకోబుతో సంధి చేసుకున్నాడు. యాకోబు తన తండ్రి దగ్గరికి వెళ్తున్నప్పుడు భయంతో బయలుదేరాడు కదా, ఏశావు పశ్చాత్తాపడేలాగా చేశాడు. మెడ మీద పడి, అంటే ఆల్మోస్ట్ సంధి చేసుకున్నాడు. చివరికి కుమారులు కూడా సంధి చేసుకున్నారు. మోసం చేసిన ప్రతి ఒక్కడొచ్చి యాకోబుతో సంధి చేసుకునేలాగా దేవుడు చేశాడు. అబద్ధమాడేవారు, మోసం చేసేవాళ్ళు, వీళ్ళందరూ నీ కష్టార్జితాన్ని దోచుకునేవాళ్ళు ఒకానొక రోజు వచ్చి నీ పాదాలు ఎదుట పడి నమస్కారం చేసి, మాది తప్పైపోయింది అయ్యా, మాది తప్పైపోయింది. మీరు దేవుని పిల్లలని తెలియక మీరు సాధు స్వభావులని తెలియక, దేవుడు మీకు తోడుగా ఉన్నాడని తెలియక మేము మిమ్మల్ని మోసం చేశాము. మీ కష్టార్జితాన్ని, మీ ఆస్తిని దోచుకున్నాము. పైగా మీదే తప్పని 10 మందిలో మేము అందరికి చెప్పి పలచన చేశాము. మమ్మల్ని క్షమించండి అని మీ పాదాల మీద పడి మీది మీకు తిరిగిచ్చే ఒక రోజు వస్తుంది. ఆ రోజు నా ప్రభు అంటాడు, నేను నిన్ను ప్రేమించితనని వారు తెలుసుకొనున్నట్లుగా వారు వచ్చి నీ పాదాల మీద పడి క్షమాపణ కోరుకుంటారు అని అంటున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఒకవేళ మోసపోయి ఉన్నావా? నిజమే, యాకోబు కూడా చాలా విషయాల్లో మోసపోయాడు. కానీ దేవుడు యాకోబునే దీవించాడు, ఏశావుని దీవించలేదు. యాకోబునే అంతకంతకంతకంతకంతకంతకంతకంతకు వర్ధిల్లేలాగా చేశాడు. తన సంతానం విసుకురేణులా విస్తరింపజేసేలా చేశాడు, ఆస్తిపరుడుగా చేశాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎన్నిసార్లు మోసపోయినా మళ్ళీ మళ్ళీ మోసపోకుండా ఉండటానికి చూసుకో, కానీ మోసం చేయటానికి మాత్రం ఎప్పుడూ ప్రయత్నించుకో. ఎందుకంటే ఆయన సాధు స్వభావుల పక్షాన వ్యాజ్యమాడి వారిని గెలిపించి ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సూటిగా స్పష్టంగా నాతో మాతో మాట్లాడావు. యాకోబు అన్ని విషయాల్లో మోసపోయాడు, కానీ మోసపోయిన యాకోబుకే నువ్వు తోడుగా ఉన్నావు. ఇదిగో నాయన, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. ఇక యాకోబు స్టార్ట్ అయిన దగ్గర నుంచి యాకోబు, యాకోబు, యెషూరూను, యాకోబు, ఇశ్రాయేలు, ప్రతి ప్రవక్త ద్వారా కూడా నాయన యాకోబు పేరు ఉచ్చారణ లేకుండా నువ్వు ఏ ప్రవచనం కూడా చెప్పలేదు. ఎప్పుడు చూడు యాకోబు, ఇశ్రాయేలు, యెషూరూను, ఇలా యాకోబు నామాన్ని స్మరిస్తూ యాకోబు పేరుతో ప్రతి వంశాన్ని కూడా దీవించి ఆశీర్వదించావు. కానీ యాకోబు తన బ్రతుకు కాలం అంతా అందరి చేత మోసపోయాడు. అయినా యాకోబులో ఉన్న ఆ సాధు స్వభావాన్ని బట్టి యాకోబును, యాకోబు సంతానాన్ని ఆశీర్వదించావు, దీవించావు. ఈరోజు మా బిడ్డల ప్రభువా, ఎవరెవరైతే ఈ లోకం చేతిలో మోసపోయి నిందలు అవమానాలు భరిస్తున్నారో నా ప్రభువా, వారిని కూడా నువ్వు ఎన్నటికీ వదిలిపెట్టవు. వారి సంతానాన్ని ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నావు. వారు పోగొట్టుకున్నదంతా తిరిగి తీసుకొచ్చే దేవుడు అయి ఉన్నావు. సాధు స్వభావుల పక్షమున నువ్వు వ్యాజ్యమాడి గెలిపించే దేవుడు అయి ఉన్నావు. అట్టి కృపాభాగ్యం నా ప్రభువా మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.